అందరూ కూడా గట్టిగా.
మీ యొక్క పిల్లలను ఏ విధంగా సమాజంలో చేసి పిల్లల్ని ఏ విధంగా ఎంకరేజ్మెంట్ ఆయన చేస్తుండో అతను కూడా మన ఎంకరేజ్మెంట్ అనేది ఉండాలి. ఎందుకంటే సమాజంలో కూడా ఇటువంటి కళలను మర్చిపోతున్నాం. ఆ కళలను మర్చిపోకుండా పునర్జీవింపజేయాలంటే కంపల్సరీ మీ తల్లులే కానీ పిల్లలే కానీ ఇటువంటి టీచర్స్ కానీ కానీ ఉంటేనే సమాజంలో అటువంటి ప్రొటెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏమిటంటే డిసిప్లిన్ లేకుండా అయిపోయింది సమాజంలో, దేశంలో కూడా. ఒక లవ్ అండ్ ప్రేమానురాగాలు పిల్లల మీద కానీ లేకపోతే నైబర్స్ మీద అటువంటి లేకుండా అయిపోయింది. ఇటువంటి కల్చర్ డెవలప్మెంట్ అయితేనే అటువంటి ఒక ప్రేమ, మంచి ఒక ప్రేమ ఉన్న దేశం, ఒక మంచి దేశంగా ప్రపంచంలో భారత్ మన అటువంటి దేశం మనకి ఎక్కడ లేదు. ఎందుకంటే ఇటువంటి కల్చర్ మన దగ్గర ఉన్నది, ఎక్కడ చెడు కల్చర్ లేదు, మంచి కల్చర్ ఉన్నది. ఇవన్నీ ఇటువంటి మోహన్ చంద్రుడు వాళ్ళు ఇటువంటి ప్రోగ్రామ్ చేసి ప్రొటెక్ట్ చేస్తున్నారు, కాపాడుతున్నారు. అందరు కాపాడలేరు. దేశంలో ఇప్పుడు ఎంతో మంది ఉంటారు, అంతమందిగా కొందరు మాత్రం ఇటువంటి కల్చర్ను బయటకు తీసుకొచ్చి ఎంకరేజ్మెంట్ చేసి ఈ విధంగా చేయడానికి, అదేవిధంగా టీచర్లను కూడా, ఎందుకంటే వాళ్ళు కూడా ఎందుకంటే ఇటువంటి అవార్డ్స్ ఇస్తుంటే ఎంకరేజ్మెంట్ అయిపోతే వాళ్ళ దగ్గర కూడా ఈరోజు పది మంది, పన్నెండు మంది, లేకపోతే ఇరవై మంది, ముప్పై మంది జాయిన్ కావడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా సర్టిఫైడ్ కాలేజెస్ కూడా ఉన్నాయి. తెలుగు యూనివర్సిటీ లోపల అక్కడక్కడ కాలేజెస్ ఉన్నాయి, సర్టిఫైడ్ చేస్తారు. వాళ్ళకు కూడా ఆనరేరియం ఇస్తారు. వాళ్ళు అక్కడ కూడా మన పార్ట్ టైం కూడా లెక్చర్ చేయడానికి అవకాశం ఉంటుంది, టాలెంట్ ఉంటుంది. అంటే అవ- అటువంటి అవకాశం అనేది ఎట్లా వస్తుంది? ఇటువంటి నాలుగు వస్తే ఒక గొప్ప వ్యక్తిని ఈ స్టేజ్ వస్తే ఇటువంటి అవకాశం ఉన్నది. మోహన్ చంద్ర గారు ఇట్లా పోయి ఈ విధంగా అప్లై చేస్తే ఇటువంటి అవకాశం ఉంటుందని చెప్పడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే మన విద్య మన దగ్గర ఉన్నది అది తెలియకుండా పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి దాన్ని ఎంకరేజ్ చేయడం పేరెంట్స్ వాళ్ళకు స్పెషల్గా అభినందన తెలియజేస్తూ, ఎందుకంటే చాలాసేపు అయిపోయింది కాబట్టి ఎంతసేపు అయినా మాట్లాడచ్చు, మాట్లాడదు ఒకవేళ కానీ ఎనీవే మనం ఈ యొక్క భారత సంస్కృతిలో, మన భారతదేశంలో సంస్కృతిని మనం ప్రొటెక్ట్ చేస్తున్నాం.